ఏపీ మహిళలకు గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి అనగాని సత్యప్రసాద్. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లుగా ప్రకటించారు ఆయన. గుంటూరు జిల్లా కనగాలలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన గత 5 ఏళ్లలో రాష్ట్రం అంధకారంలో ఉందన్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అన్ని వర్గాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పారు మంత్రి అనగాని సత్యప్రసాద్.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే వారు చెప్పినట్టుగా సంతకాలు, 5 సంతకాలు, తొలి 5 సంతకాలు అంటే ఎన్నో హామీలు ఇచ్చాం, దాంట్లో తొలి 5 సంతకాలు కూడా అద్భుతమైనటువంటి పేదవాడికి అందరికి కూడా తప్పకుండా తినాల్సిన ఇది ఉంది, పెట్టాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంది. 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది.
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం 3 లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయినప్పటికీ కూడా ఏదైతే మాట ఇచ్చారో అవి చేసుకుంటా వస్తా ఉన్నారు. మా మహిళా తల్లులకి తప్పకుండా దీపావళి నుంచి మళ్ళా సిలిండర్ కూడా ఉచితంగా ఏదైతే సూపర్ 6 లో ఇచ్చామో అది కూడా వస్తా ఉంది. 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున వచ్చే ఏదైతే మాట ఇచ్చారో తప్పకుండా మొదటి సిలిండర్ మీకు దీపావళికి వస్తా ఉంది. అక్కడి నుంచి మరి ప్రతి 4 నెలలకి ఇంకో సిలిండర్ ఎక్స్ట్రా వస్తూ ఈ సంవత్సరం 3 సిలిండర్లు కూడా ఇచ్చే ఒక కార్యాచరణ చేస్తా ఉన్నారు. అలా ఏది ఇంపార్టెంటో ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్ ఉన్నాయి కాబట్టి దాని ఒక కంకరెన్స్ అన్ని చూసి తీసుకుని తప్పకుండా మీకు చేయాల్సిన ఇచ్చిన అన్ని మాటలు కూడా ఉచిత బస్సు ప్రయాణం అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, అన్ని కూడా తప్పకుండా త్వరగా పూర్తి చేసుకుంటూ అలాగే అభివృద్ధి కూడా పూర్తిగా చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి.